డైరీ ఫామ్లో పోతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ జాగ్రత్త పాటించండి. చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా డైరీ ఫామ్లో ఉన్న పశువు ఏదైనా ఎదకొస్తే అన్ని అన్ని వాటితోని దాటిస్తారు. సో ఆ విధంగా మాత్రం చేయకూడదు. ఇందులో చిన్న జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే పశువు ఆరోగ్యంగా ఉందా లేదా చూసి తీగలు కరెక్ట్గా ట్రాన్స్పరెంట్గా అంటే కొడుగుడు సొన ఉంటుంది చూడండి, లేదంటే కొబ్బరి నూనెలాగా చిక్కగా అలా వస్తుంది అంటే ఆ పశువుతోని పోతుని దాటించవచ్చు. అంతేకాని ఒకవేళ తీగలు కానీ ఇది పెరుగులాగా కానీ లేదంటే చీమిడిలాగా కానీ ఇట్లా తెల్లగా వస్తుంది అంటే మాత్రం అటువంటి పశువుతో మాత్రం పోతుని దాటించద్దు.
ఎందుకు?
ఎందుకు అంటే దానివల్ల ఏమైందంటే ఆ పశువు నుండి ఏదైతే తెలుపు అవుతుంది అంటే దాని అర్థం ఏంటంటే ఆ పశువుకి ఇన్ఫెక్షన్ ఉంది అని అర్థం అన్నమాట. సో ఇన్ఫెక్షన్ ఉన్న పశువుతోని ఆరోగ్యకరంగా ఉన్న పోతును దాటించితే ఏమైందంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఈ పోతు కూడా వస్తుంది. సో ఈ పోతు నుంచి మళ్ళీ వేరే ఆరోగ్యకరమైన పశువులను దాటుతుంది కదా, అప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది డైరీ ఫామ్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. నేను చాలాసార్లు కొన్ని డైరీ ఫామ్స్ విజిట్ చేసినప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఎక్కువగా కనిపించింది. సో యాక్చువల్గా ఏదో ఒక ఏదో ఒక పశువుకి ఇన్ఫెక్షన్ ఉంటుంది. అది కాస్త ఏమైందంటే ఆ ఇన్ఫెక్షన్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ పోతు దాటుతా ఉన్న ఉన్న కొద్దీ వేరే వాటికి కూడా స్ప్రెడ్ అవుతుంటుంది. సో దాదాపు అన్ని పశువులకు ట్రీట్మెంట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ విధంగా మాత్రం చేయకండి. సో ఇన్ఫెక్షన్ ఉందా లేదా కరెక్ట్గా చెక్ చేసుకొని తీగలు ట్రాన్స్పరెంట్గా ఉన్నావా క్లియర్గా ఉన్నావా చూసి మాత్రమే ఆ తర్వాత మాత్రమే పోతుని దాటించండి.